ఓం నమో నమో భవతి జాయమానో దీర్ఘమాయుః. మిత్రాస్మాభ్యై నమసోపసత్య మిత్రం దేవం మిత్రతేయన్నో అస్తు. అనురాధా సైషా యద్వదంతః శతం జీవేమ శరదస్య వీరాః దీర్ఘాయుష్యమస్తు.
చంద్రన్న.
ఓం చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం చంద్రసూర్యాగ్నివర్ణాభాం శ్రీమహాలక్ష్మీర్ముపాస్మహే. सोमं पिब सोमं पिबत पुत्रः सोमं सोमिनो मह्यं ददातु सोमिनिः। न क्रोधो न च मात्सर्यं न लोभो न सुभामति भवन्ति कृतपुण्यानां भक्तानां श्रीसूक्तं जपे सदा। अप्रस्य विद्युतः रोहन्तु सर्वबीजान्यव ब्रह्मद्विषो जहि। పద్మప్రియే పద్మిని పద్మహస్తే. అగ్గిపెట్టె తీసుకోండి.
అందరికీ నమస్కారం. ముందుగా పెద్దలు, నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయ్యేందుకు పూర్తి సహాయ సహకారాలు అందించి టికెట్ విషయంలో నాకు పూర్తిగా సహకరించినటువంటి పెద్దలు ఎలసిరి గోపాల్ రెడ్డి గారికి, అలాగే ఇప్పుడే చెప్పారు అజయ్ శిష్యులు అని మా రామ్మోహన్ అన్న గారు. ఆయన నాకు తెలిసి ఎన్ని దానాలు చేశారో, నాకైతే నేను చూసినప్పుడు ఎన్ని చేస్తున్నారో, ఎప్పుడు నేను మున్సిపల్ చైర్మన్ అప్పుడు నుండి సారు వాళ్ళ బ్రదర్ ఇద్దరు నాకు తెలుసు. వాళ్ళ బ్రదర్ మా నాన్నగారి స్నేహితులు. అప్పటి నుంచి కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు, ఎన్నో పేదలకి సహాయం చేసినటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి మా రామ్మోహన్ రావు గారికి. అలాగే ప్రగతి సేవా సంస్థ స్థాపించినటువంటి మా చంద్ర, మేమందరం కూడా ప్రగతి సేవా సంస్థలో సభ్యులం మేము. అంతేగాని ఈరోజు ఇక్కడికి వచ్చినామంటే ఇది మా కార్యక్రమం, ప్రగతి సేవా సంస్థ కార్యక్రమం అంటే సునీల్ కుమార్ కార్యక్రమం, వేరే అయితే కాదు. మా చంద్రశేఖర్కి, అలాగే మా కళ్యాణమ్మకి, రాధన్నకి, అలాగే రామ్మోహన్ అన్న గారికి, ప్రభాకర్ అన్న గారికి, వాసు గారికి, అలాగే SC ST atrocity committee సభ్యులు ఇద్దరు వెంకటేశ్వర్లు, మా అన్న వెంకటేశ్వర గారికి, మా రగన్నకి, మా నాగరాజుకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ప్రతిసారి కూడా ఇది సురేష్ ప్రతి నెల ఇస్తున్న రెండోసారి రావడం మా సురేష్ కార్యక్రమం, ఈరోజు భోజనం ఏర్పాటు చేసిన మా సురేష్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే తల్లిదండ్రులతో సమానమైనటువంటి మా పెద్దలు వృద్ధులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు చంద్రశేఖరరావు గారు ఒకరోజు ఇదే మా సురేష్ భోజనం పెడితే ఇక్కడికి చూపించడానికి వచ్చాను. అప్పుడు చూపించాడు, ఇది బాగాలేదు ఎమ్మెల్యే గారు మీరు చేయించాలంటే, సరే నేను చేయించినా ప్రగతి సేవా సంస్థ చేయించినా ఒకటే, సపరేట్గా నేను దాత కాదు దానికి, దాని ప్రగతి సేవా సంస్థ వాళ్ళే దాతలు, మా కుటుంబ సభ్యులే దాతలు కాబట్టి దాని ప్రకారం మేము కట్టించాము. అలాగే ప్రగతి సేవా సంస్థ గురించి నేను ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. ఎందువల్లంటే అప్పుడు కరోనా నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు అందిస్తున్న సేవలు చిన్న విషయం కాదు. ఎందుకంటే ఎవరు కోటీశ్వరులు లేరు. చూడండి ఒకసారి చూడండి మా వాళ్ళందరినీ, అంతా కూడా మధ్యతరగతిలో ఉన్నటువంటి వాళ్ళు, పేదవాళ్ళు. వీళ్ళు బ్రహ్మాండంగా ఎవరికి తీసిపోకుండా, పెద్దలు గోపాలం చెప్పినట్టు కోటేశ్వరుడు ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు గూడూరులో. పేరు కోసం వాళ్ళ మెప్పుల కోసం ఏదో ఒక పని చేస్తారు. అట్లా కాకుండా వాస్తవంగా ఎవరికి అందాలో, ఎవరికి సాయం అందాలో వాళ్ళకి సాయం అందించే దాంట్లో మా ప్రగతి సేవా సంస్థ ముందుంటుందని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. ఈరోజు వాళ్ళు చేసినటువంటి మంచి పనులు, పేదలకు సహాయం నాకు తెలిసి ఎవరు కూడా ఎంత పెద్ద కోటీశ్వరులు కూడా చేయలేదన్నమాట వాస్తవం అని చెప్పి తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా మా ప్రగతి సేవా సంస్థ ఏం చేసినా, నన్ను ఏం అడిగినా ఖచ్చితంగా నా భాగస్వామ్యం వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమం ఉంటుందని చెప్పి మా చంద్రశేఖర్ గారికి హామీ ఇస్తున్నా. దాంట్లో రెండో మాట కూడా లేదు. అలాగే ఇప్పుడే చెప్పాడు, ఈ చారిటబుల్ ట్రస్ట్ అంతా కూడా కట్టించిందంతా ప్రగతి సేవా సంస్థ అని చెప్పారు. సంతోషం అని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే రామ్మోహన్ గారు చెప్పారు, గొప్పోడు డబ్బు ఉన్నోడు వచ్చి తల్లిని ఇక్కడ వదిలి చేశారంటే అంతకన్నా దారుణం, పాపం కూడా ఇంకోటి లేదు.
అసలు చెప్పడం కూడా మా కోడళ్ళు చూడడం లేదు సార్.
ఆయన ఎవరైనా కావచ్చు, ఆ పాపం భగవంతుడు వాళ్ళకి చూపిస్తాడు, చూపించకుండా పోయే సమస్య లేదు. ఎందుకంటే తల్లిదండ్రులను అట్లా అనాథలుగా వదిలేయడం అనేది అన్యాయం. ఏమి సంబంధం లేకుండా మా కళ్యాణమ్మ వాళ్ళ సొంత తల్లిదండ్రులుగా ఇక్కడ బ్రహ్మాండంగా చూసుకుంటుంది. ఆమెకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడే పెద్దలు రామ్మోహన్ గారు చెప్పారు, ఇక్కడ ఇన్వర్టర్ లేకపోతే చెప్పిన వెంటనే మా సారు రామ్మోహన్ సార్ గారు తీసేయడం, అలాగే ఫ్రిడ్జ్ అడిగితే వెంటనే వాళ్ళ అల్లుడు పుట్టినరోజు సందర్భంగా మా రామ్మోహన్ గారు ఇవ్వడం కూడా సంతోషం. అలాగే రేపు పుట్టినరోజు జరుపుతున్నటువంటి పెద్దలు మా రామ్మోహన్ గారికి ఇప్పుడే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడే పెద్దలు గోపాలం చెప్పాడు, అజాత శత్రువు అని చెప్పారు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినా, నేను ఎమ్మెల్యే అయినా అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన ఉత్సవ కమిటీకి పెద్దగా ఉండి ఆ యొక్క చేయమని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేశాను. ఎందువల్లంటే నా బాధ్యత, ఎందుకంటే ఎవరికి సంబంధం లేదు, అందరికీ ఉపయోగపడతాడు. ఎవరు ఏ పార్టీ వచ్చినా కానీ అతనికి పార్టీలతో సంబంధం లేకుండా ఉన్నటువంటి మంచి వ్యక్తి. నేను కూడా ప్రపోజల్ పెట్టినప్పుడు మా వాళ్ళ దగ్గర అందరూ కూడా ఓకే అన్నారు. నేను ప్రపోజల్ పెట్టాను, పెద్ద ఆయన పెడదామయ్యా, ఎందుకు ఎవరింటి వాళ్ళని పెడదాం, వాళ్ళంతా ఉపయోగించుకుంటారు రాజకీయంగా అని. ఎప్పుడు కూడా ఏ రాజకీయం కూడా ఉపయోగించుకునే మంచి మనిషి మా రామ్మోహన్ రావు గారు. అందుకనే ఉత్సవ కమిటీ కూడా ఆయనతో మాట్లాడి ఆయన్ని అధ్యక్షుడిని చేసి మిగతా మా వాళ్ళందరూ కూడా కమిటీలో వేసి అది బ్రహ్మాండంగా చేయమని చెప్పి కూడా సార్ని కోరుతున్నాను. దాంట్లో ఏమి ఇంకో మాట లేదు. అట్లాగే మంచివాళ్ళు గూడూరులో ఇటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు గూడూరుకి మంచి పేరు. అలాగే పేద విద్యార్థులు కూడా వాళ్ళు కట్టిన ఫీజులతో చదువుకునే పరిస్థితి కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. వీళ్ళన్నా చూసుకొని మిగిలిన డబ్బున్న వాళ్ళు స్పందించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదో పేరు కోసం ఊరికే వచ్చి చేసిపోవడం కాదు, చేసి వెళ్ళిపోవడం కాదు, గూడూరుని ఇబ్బంది పెట్టి వెళ్ళిపోవడం కాదు. గూడూరుకి న్యాయం చేయండి. మన గూడూరు లోకల్, మనం ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం. ఈరోజు గోపాలన్న గారు ఉన్నారు. ఏ పార్టీలో ఉన్నా గూడూరు అభివృద్ధి అంటే అవుటెడ్గా ఎవరితన్నా మాట్లాడతారు. తెలుగుదేశం పార్టీ తప్పు చేసినా తిడతాడు, వాళ్ళ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తప్పు చేసినా కానీ ఖచ్చితంగా ఖండించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మంచి వ్యక్తి గోపాలన్న. నేను నాకు తెలిసినప్పుడు, నేను చిన్నప్పటి నుంచి కాలేజీ చదువుతున్నప్పటి నుండి గోపాలన్న అంటే మంచి పేరు. ఈరోజు అంబేద్కర్ కాలనీలో అక్కడ ఇల్లు కట్టడం కానీ, ఆ కాలనీకి ఇంతకుముందు గతంలో పేరు కూడా పెట్టారు, నేను మార్చా, తప్పు ఒప్పు నేను మార్చా అంబేద్కర్ కాలనీని. అప్పుడు గోపాలన్న గారు పెట్టించే కాలనీ కూడా ఆడ పెట్టించిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఈరోజు పేదవాళ్ళ విషయంలో గోపాలన్న ఎప్పుడు కూడా సహాయ సహకారాలు, నమ్మిన వాళ్ళని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టేటువంటి మనస్తత్వం లేదు మా గోపాలన్న. ఇప్పుడు నాగులు ఉన్నా ఎవరితోన్నా పోరాడి వాళ్ళ పక్కన నిలబడ్డాడు. ఒక ఇష్యూలో అవతల వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే ఉట్టేడిగా వ్యతిరేకించి మాతో మా నాగులు ఉన్నాడని ఆ రోజు నిలబడ్డాడు. అట్లాగే నా సీటు విషయంలో, ఫస్ట్ టైం ఎమ్మెల్యే సీటు విషయంలో కూడా మా సునీలు మా గూడూరు ఇవ్వాల్సిందే అనేటువంటి గట్టిగా పట్టుపట్టినటువంటి మంచి మనిషి మా గోపాల్. అందుకని ఎవరు వచ్చినా నేను ధైర్యంగా చెప్తాను, ఏ మీటింగ్లో అయినా సరే నాకేం ఇబ్బంది లేదు. గోపాల విషయంలో ఎక్కడ ధైర్యంగా చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి, ఎందుకంటే ఆయన ద్వారా నేను లాభం పొందేవాడిని, ఎమ్మెల్యే అయిన వాడిని. ఇంకా.